మీ అందరికీ ఇప్పుడే షాప్ దగ్గరికి అయితే వచ్చానండి. నా కటింగ్ టేబుల్ గురించి చాలామంది అడుగుతున్నారు. ఇంకొకటి షాప్ పెట్టాలనుకుంటున్నాం అక్క అని కూడా నేను వీడియోస్లో చెప్తూ ఉంటాను. ఇంకా మెయిన్గా కటింగ్ టేబుల్ గురించి చెప్పేది ఏంటంటే, టేబుల్ లాగా ఓన్లీ కటింగ్కి మాత్రమే ఉపయోగపడేది కాకుండా మనకి నేను మూడు విధాలుగా ఉపయోగపడేది తీసుకున్నాం. మనం షాప్లోకి ఇలా తీసుకుంటే బెస్ట్ అనమాట. ఇంకొకటి టైలరింగ్ షాప్ పెట్టాలనుకునే వాళ్ళకి ఖర్చు గురించి అడుగుతున్నారు కదా, మనకి బడ్జెట్లోనే అయిపోతుందండి. ఎందుకు అంటే మెయిన్గా మనకి టైలరింగ్కి ఆల్రెడీ మనకు స్టిచ్చింగ్ చేస్తాము, మిషన్ ఉంటుంది, మిషన్కి సంబంధించిన ప్రతి ఒక్కటి టేబుల్ కానించి కత్తెర అన్నీ ఉంటాయి కదా మన దగ్గర. మనం కొనేదల్లా కటింగ్ టేబుల్ ఒక్కటే. అది మనం ఇలాగా మనీ వేసుకోవడానికి డ్రా ఉండేలాగా, అలాగే కబోర్డ్ లాగా స్టోరేజ్ పెట్టుకోవడానికి కుట్టిన బట్టలు ఇలా ఉండేది తీసుకున్నారనుకోండి, 3 ఇన్ 1గా మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఇది తీసుకోవాలనుకున్నప్పుడు చాలా రేటే చెప్పారు కొత్తది అడిగినప్పుడు. అయితే ఎలాగబ్బా చేపియాలంటున్నారు, రేట్ ఎక్కువ చెప్తున్నారు అనుకున్నప్పుడు అన్నయ్య వేద టైలర్ అన్నయ్య అయితే మాకు మంచి హెల్ప్ చేశారనమాట. అంటే ఎక్కడ దొరుకుతాయి ఇవి సెకండ్ హ్యాండ్లో అని అడిగితే, ఇది సెకండ్ హ్యాండ్ తెలుసా అండి, కానీ చూడడానికి చాలా నీట్గా కొత్తగా ఉంటే ఒక ప్లేస్ ఉందన్నమాట. నెక్స్ట్ వీడియోలో చెప్తాను.